రాష్ట్రంలో ప్రతిభ ఉన్న క్రీడాకారులను వెలికితీసి జాతీయ అంతర్జాతీయ పోటీలకు సిద్ధం చేయడం కోసం cmcup క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అన్నారు. సోమవారం sangareddy జిల్లా కేంద్రంలోని స్టేడియంలో జిల్లా స్థాయి cmcup క్రీడా పోటీలు మొదలయ్యాయి. ఎన్సీసీ విద్యార్థులు, క్రీడాకారుల కవాతు, గౌరవ వందనం స్వీకరించిన అనంతరం జ్యోతి వెలిగించి cmcup క్రీడలను క్రాంతి వల్లూరు లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. టాస్ వేసి కబడ్డీ పోటీలను ప్రారంభించిన టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి వాలీబాల్ ఆటను టాస్ వేసి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులను ఉద్దేశించి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లా స్థాయి cmcup క్రీడా పోటీలకు ఇరవై ఏడు మండలాలు, ఎనిమిది మునిసిపాలిటీలు క్రీడలలో పాల్గొనడం జరిగిందన్నారు. వాటిలో ఖోఖో, కబడ్డీ, యోగా, చెస్లలో వెయ్యి మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగిందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నైపుణ్యం ఉన్న క్రీడాకారులు ఎంతో మంది ఉన్నారని, వారికి అవకాశాలు లేక వారి ప్రతిభ ప్రపంచానికి తెలియకుండా పోయిందన్నారు. గ్రామీణ ప్రాంత క్రీడాకారులలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి వారిని జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులుగా రూపొందించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా cmcup క్రీడా పోటీలను నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దృఢత్వానికి, క్రమశిక్షణకు తోడ్పడతాయన్నారు. క్రీడల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులు చదువులో కూడా ప్రతిభ కనబరుస్తారని అన్నారు. ప్రతి ఒక్కరూ చదువుతో పాటు వారికి ఇష్టమైన ఏదో ఒక క్రీడలో రాణించాలని జిల్లా కలెక్టర్ సూచించారు. తాను సైతం బాస్కెట్బాల్ జిల్లా స్థాయి టోర్నమెంట్లో పాల్గొన్నట్లు తెలిపారు. కాలేజీ స్థాయిలో బ్యాడ్మింటన్, టెన్నిస్ పోటీల్లో పాల్గొన్నట్లు కలెక్టర్ తెలిపారు. గెలుపు ఓటములను సమంగా స్వీకరించాలన్నారు. గెలుపుతో పొంగిపోవద్దని, ఓటమితో కుంగిపోవద్దని, గెలుపు కోసం ప్రయత్నించాలని కలెక్టర్ విద్యార్థులకు సూచించారు. జాతీయ స్థాయి క్రీడలలో పాల్గొని ఎక్కువ పథకాలు తేవడమే ముఖ్య ఉద్దేశమని అన్నారు. టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ, sangareddy పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టేడియంలో జిల్లా స్థాయి cmcup క్రీడా పోటీలు పండుగ వాతావరణంలో ప్రారంభమయ్యాయని అన్నారు. ఈ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం గ్రామీణ యువతలోని ప్రతిభను వెలికితీయడమని చెప్పారు. ప్రతిభావంతులను రాష్ట్ర, జాతీయ స్థాయికి తీసుకెళ్లడం ద్వారా దేశానికి పతకాలు సాధించడమే ప్రభుత్వ లక్ష్యమని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కలెక్టర్ మనోజ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య, జిల్లా liaisoning officer for state level, T N G Os జిల్లా అధ్యక్షుడు జావిద్ అలీ, స్కూల్ గేమ్స్ జిల్లా సెక్రటరీ అమూల్యమ్మ, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, పీడీలు, పీఈటీలు, డిఎస్ఏ సిబ్బంది, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
స్థాయిలో మనం జరుపుకుంటున్నాం. ఆల్రెడీ మొన్న మనం చూసినట్టయితే sangareddy మండల స్థాయిలో ఇదే సేమ్ గ్రౌండ్ లో జరిగింది. అప్పుడు కూడా సేమ్ చెప్పడం, కొన్ని పాయింట్స్ చెప్పడం జరిగింది. సేమ్ అయ్యే మీకు కూడా ఇప్పుడు చెప్తాను, ఓకేనా?
సో ఫస్ట్ మనం ఈ సీఎం కప్ ఎందుకు చేస్తున్నాం అనేది అందరికీ తెలుసు కదా. మనం ఇది ఎందుకు చేస్తున్నామంటే స్పోర్ట్స్ అనేది మన ఇండియా ఇప్పుడు మెయిన్ కాన్సన్ట్రేట్ చేస్తున్న area. And at the same time Olympics లో మన ఇండియాకి పతకాలు రావాలి అని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేసినారంటే మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, డిస్ట్రిక్ట్ స్థాయిలో, దాని తర్వాత స్టేట్ స్థాయిలో టాలెంట్ హంట్ అనేది ఈ సీఎం కప్ ద్వారా జరుగుతుంది. సో స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి భారతదేశానికి పతకాలు మరింత మరిన్ని పతకాలు తీసుకురావాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు అండ్ గవర్నమెంట్ ఒక మంచి ఈ సీఎం కప్ అనేది చేయడం జరిగింది.
స్టూడెంట్స్, ఈరోజు సీఎం కప్ టోర్నమెంట్ ఇనాగ్రేషన్కి విచ్చేసిన మన అసిస్టెంట్ కలెక్టర్ గారి స్థాయిలో వివిధ పోటీల్లో ఆ, పాల్గొని విజయవంతంగా నిలిచి ఈరోజు జిల్లా స్థాయిలో పాల్గొంటున్న చిన్నారులందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సీఎం కప్ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రీడా క్రీడలు అనేవి క్షేత్రస్థాయిలో ఎంకరేజ్ చేస్తూ telangana రాష్ట్రం నుంచి దేశ స్థాయిలో మరియు అంతర్జాత అంతర్జాతీయ స్థాయిలో కూడా పతకాలు తీసుకురావాలనేదే సీఎం కప్ యొక్క ముఖ్య ఉద్దేశం. క్రీడలు అన్నవి ఎంతో ఎంతో ముఖ్యమైనవి. ముఖ్యంగా బాలికలకు, చిన్నారులకు ఎంతో ముఖ్యమైనవి. ఎందుకంటే క్రీడలతో ఒక క్రమశిక్షణ అన్నది చిన్నారులో నెలకొ నెల నెలకొల్పుతుంది నెలకొల్పుతుంది. అలానే మానసిక ఉల్ల ఉల్లాసంతో పాటు మీకు ఎటువంటి క్లిష్ట పరిస్థితినైనా ఎదుర్కొనే ధైర్యాన్ని క్రీడలు అన్నవి ఇస్తాయి. క్రీడల్లో పాల్గొనే వాళ్ళు ఆరోగ్యంగా కూడా ఉంటారు, ఒక డిసిప్లిన్డ్గా ఉంటారు, చదువులో కూడా ముందు ఉంటారు. నేను కూడా చిన్నప్పటి నుంచి క్రీడల్లో ఎప్పుడు కూడా పాల్గొనేదాన్ని. స్కూల్ టైంలో బాస్కెట్ బాల్ ఆడేదాన్ని. డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా నేను పాల్గొన్నాను. ఆ తర్వాత కాలేజ్ టైంలో కూడా బ్యాడ్మింటన్, టెన్నిస్, రన్నింగ్ ఇటువంటివి ఎప్పుడు కూడా స్పోర్ట్స్ లో నేను ఎక్కువ ఎప్పుడు యాక్టివ్గా ఉండేటట్లు చూసుకుంటాను. సో ఆత్మస్థైర్యం అన్నది వస్తుంది. కాబట్టి మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఈ క్రీడలు అన్నది మీరు కంటిన్యూస్ గా పర్స్యూ చేయండి. ఇప్పుడు స్కూల్ టైంలో ఆడుతున్నారు, ఆ తర్వాత కూడా మీరు ఆ, ఈ క్రీడలు అన్నవి పర్స్యూ చేయాలి. ఈరోజు మీరు జిల్లా స్థాయిలో పాల్గొంటున్నారు. సో గొప్పగా ఆడి మీరు రాష్ట్ర స్థాయిలో కూడా మన sangareddy జిల్లాకు మంచి మెడల్స్ తీసుకొస్తారని నేను కోరుతున్నాను. అలానే దీంతో కూడా మీరు ఆగకుండా మీ గోల్ అన్నది దేశ స్థాయిలో మెడల్స్ సాధించడమే మీ గోల్గా ఉండాలి. అలానే అంతర్జాతీయ క్రీడా పోటీలలో, ఒలింపిక్స్ లో కూడా మీరు మెడల్స్ సాధించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలి.
తప్పకుండా మీ అందరిలో ఎంతో స్ట్రెంగ్త్ ఉంది, ఎంతో కాన్ఫిడెన్స్ ఉంది. అవన్నీ కూడా మీరు ఒక డిటర్మైన్డ్ గోల్తో ముందుకెళ్తే తప్పకుండా మీరు మెడల్స్ అన్నవి సాధిస్తారు. కాబట్టి మీ అందరూ కూడా ముం- ముందు ముందు ఇంకా కూడా గొప్పగా ఆడి కృషి చేసి మన దేశానికి మంచి మెడల్స్ సాధిస్తారని కూడా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఈ సీఎం కప్ టోర్నమెంట్ ఇంత గొప్పగా నిర్వహిస్తున్న పీడీలకు, పీఈటీలకు, డివైఎస్ఓ గారికి, క్రీడా సంఘాల అధ్యక్షులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.